నమస్తే, welcome to Idenijam TV. ముఖ్యమంత్రి Revanth Reddy ఎంతో ఆర్భాటంగా ప్రారంభించిన ప్రజావాణి కార్యక్రమము ఇప్పుడు అతి గతి లేకుండా పోయింది. Revanth పవర్లోకి వచ్చిన వెంబడే Praja Darbar నిర్వహించినట్లు ప్రకటించారు. అందుకు అనుగుణంగా తొలి రోజు అప్పటి ప్రగతి భవన్ ముందున్న కంచెను తొలగించి హడావిడి చేశారు. ఆ తర్వాతి రోజే Praja Darbar నిర్వహించారు కూడా. అయితే నేరుగా ముఖ్యమంత్రి దరఖాస్తులు తీసుకున్నారు. దీంతో పాత రోజులు గుర్తొచ్చాయని అంతా భావించారు. నిజానికి కేసీఆర్ హయాంలో Praja Darbar అనే కార్యక్రమం నిర్వహించలేదు. ముఖ్యమంత్రి ప్రజలకు అందుబాటులో ఉండటం లేదన్న ఆరోపణలు కూడా వచ్చాయి. తమ ప్రభుత్వంలో సమస్యలు క్షేత్రస్థాయిలోనే పరిష్కారం అవుతున్నాయని, సమస్యలు ముఖ్యమంత్రి దాకా వచ్చాయంటే వ్యవస్థలో ఏదో లోపం ఉన్నట్లు అర్థం చేసుకోవాలని అప్పటి మంత్రి కేటీఆర్ ఏదో కవర్ చేసుకునేవారు. కానీ కేసీఆర్ ప్రజలకు అందుబాటులో లేకపోవడంపై తీవ్ర విమర్శలు వచ్చాయి. దీంతో Revanth గద్దెనెక్కాక ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కానీ ఈ ప్రోగ్రాం క్రమంగా ఓ డ్రామాలాగా మారిపోయింది. మొదట Praja Darbar అన్నారు, ఆ తర్వాత ప్రజావాణి అన్నారు. పేరు ఏదైనా ముఖ్యమంత్రి వచ్చింది ఒక్కరోజే. ఆ తర్వాత ఒకటి రెండు సార్లు మంత్రులు వచ్చారు. కొంతకాలానికి వారు కూడా మొహం చాటేశారు. చివరికి హరిచందన అనే ఒక ఐఏఎస్ అధికారికి ఈ బాధ్యతలు అప్పగించారు. ఇప్పుడు ఈ కార్యక్రమం డ్రామాలాగా మారిపోయింది. ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, వాటిలో ఎన్ని పరిష్కారమయ్యాయి, ఏ దశలో ఉన్నాయి వంటి సమాచారం ఏది సర్కారు దగ్గర లేదు. నిజానికి రాజశేఖర్ రెడ్డి తాను క్యాంప్ ఆఫీస్లో అందుబాటులో ఉన్న ప్రతిరోజు ప్రజల సమస్యలను తెలుసుకునేవారు. వారి నుంచి అర్జీలు స్వీకరించి వాటికి సంబంధించిన అధికారులతో పరిష్కారం అయ్యేలా చూసేవారు. అదే తరహాలో మరో ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కూడా కొనసాగించారు. కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యాక ఈ కార్యక్రమం మరుగున పడిపోయింది. అయితే Revanth Reddy కూడా రాజశేఖర్ రెడ్డి తరహాలోనే Praja Darbar నిర్వహించాలని సంకల్పించారు. కానీ ఈ కార్యక్రమము పట్టుమని రెండు నెలలు కూడా సక్రమంగా సాగలేదు. అసలు ఈ ప్రోగ్రాం ఎందుకు మొదలుపెట్టారు, ఎందుకు సక్రమంగా నిర్వహించడం లేదన్న విమర్శలు కూడా వస్తున్నాయి. ఇక పేరెందుకు మార్చారన్న విమర్శలు కూడా వస్తున్నాయి. గతంలో ప్రభుత్వం ఎలాగో ప్రజావాణి పేరిట ఓ కార్యక్రమం నిర్వహించేవారు. ప్రతి జిల్లాలో కేంద్రంలోని కలెక్టరేట్, ఎస్పీ కార్యాలయాల్లో, మండల కేంద్రాల్లో ఇదే పేరుతో కార్యక్రమం జరిగేది. ఈ ప్రోగ్రాం కొత్తగా నిర్వహిస్తున్నట్టు ఎందుకు బిల్డప్ ఇచ్చారు, ఎందుకు కొనసాగించలేకపోయారు అన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఒకవేళ ముఖ్యమంత్రి సమస్యలు వినాలనుకుంటే ఆయన రోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఉండొచ్చు. కానీ ఆయన పాల్గొన్నది ఒక్కరోజు మాత్రమే. కేవలం మీడియాలో షో చేసుకునేందుకే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారన్న విమర్శ కూడా ఉంది.
ఇనుప కంచెలు బద్దలు కొట్టాం, గడీల గోడలు బద్దలు కొట్టామని తొలుత బిల్డప్ ఇచ్చిన Revanth సర్కారు ప్రస్తుతం ఈ ప్రజావాణి కార్యక్రమాన్ని పూర్తిగా గాలికి వదిలేసింది. తొలుత ఈ ప్రజావాణి కార్యక్రమం గురించి ఊదరగొట్టారు. ఆ తర్వాత సమయం కుదించారు. కేవలం పది గంటల వరకు ప్రజాభవన్ వచ్చేవారికి దరఖాస్తులు మాత్రమే తీసుకుంటామని అధికారులు ప్రకటించారు. ప్రజావాణి దరఖాస్తులు చేసుకునేందుకు పల్లెల నుంచి బాధితులు వస్తుంటారు. వారు ఉదయం పది గంటలకు ప్రజాభవన్ చేరుకోవాలంటే ముందు రోజే నగరానికి రావాల్సి ఉంటుంది. ఈ ఇబ్బందులను ప్రభుత్వం పట్టించుకోలేదు. పైగా ప్రజావాణి దరఖాస్తులు చేసుకున్న వారికి రసీదు కూడా ఇవ్వడం లేదు. దీంతో ఇప్పటి వరకు హైదరాబాద్ ప్రజాభవన్లో నిర్వహించిన ప్రజావాణికి ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, అవి ఏ దశలో ఉన్నాయి తదితర వివరాలేవి కూడా అధికారులు బయట పెట్టడం లేదు. తొలుత ముఖ్యమంత్రి వచ్చారు, ఆ తర్వాత మంత్రులు వచ్చారు, తర్వాత ఓ ఐఏఎస్ అధికారి దరఖాస్తులు స్వీకరించారు. ఇప్పుడు దరఖాస్తులు ఎవరు తీసుకుంటున్నారో కూడా తెలియని పరిస్థితి నెలకొన్నది. మంగళవారం, శుక్రవారం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అది కూడా పది గంటల వరకే నిర్వహిస్తుండడంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఆరంభ శూరత్వం తప్ప ఈ కార్యక్రమం వల్ల ఎటువంటి ఉపయోగం లేదన్న విమర్శలు కూడా వస్తున్నాయి.